హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ ట్వంటీ త్రీ. నడుము నొప్పి కొంచెం నయమైనట్టు ట్యాబ్లెట్స్ రెండు పూటలా మింగడంతో అనిపిస్తే బెల్ట్ తీసి మామూలుగా నడుస్తూ ఉంటుంది. కానీ పూర్తిగా నొప్పి మాత్రం పోలేదు సునందకి. ఇంతలో పనావిడ వచ్చి అమ్మ గిన్నెలు బయట వేస్తే తోమేసి వెళ్తాను, అలానే బట్టలు కూడా అంటుంది. ఇంట్లో వాషింగ్ మిషన్ ఉన్న పనావిడ వస్తుంది అని బట్టలు ఆమెతో ఉతికిస్తూ మిషన్లో తాను రావడం వీలు కాదు అన్నప్పుడు వాడుతూ దాన్ని పాడవకుండా చూస్తుంది సునంద. అన్విని పిలిచి ముందు గిన్నెలు వేయమని తర్వాత బట్టలు ఇవ్వమని చెప్పింది సునంద. అందరి గదిలో నుండి బట్టలు తెచ్చి ఇచ్చింది ఒక్క ఆరు రూమ్లో తప్ప. అతనికి పెళ్ళి అవ్వక ముందు కూడా అన్వి ఒక్క అతని రూమ్ తప్ప అందరి రూమ్లో నుండి బట్టలు తెచ్చి ఇచ్చేది. ఇప్పుడు సునంద వెళ్ళి చూసేసరికి ఉతకడానికి ఒక్క డ్రెస్ కూడా లేకపోవడం చూసి రూమ్ని నీట్గా అల్మారంలో ఐరన్ చేసి ఉన్న బట్టలు చూసి బయటకు వచ్చి బట్టలు ఉతుకుతున్న మనిషిని చూసి అన్వి గిన్నెలు వేయలేదేంటి అని అంటుంది సునంద. లేవత్తయ్య అని చెప్పి తను మళ్ళీ రూమ్లోకి వెళ్తే రైస్ పెట్టు అని ఆర్డర్ వేస్తుంది సునంద. అర్చు ముందే కడిగి పెట్టింది కనుక రైస్ని ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో పెట్టి బటన్ ఆన్ చేసి మళ్ళీ రూమ్లోకి వెళ్ళింది పనావిడ. అమ్మ ఇప్పుడు మీకు ఎలా ఉంది? మొన్న కింద పడ్డారు అని విన్నాను అని అడుగుతుంది. బాగున్నాను అని చెప్తూ ఈరోజు నీకెక్కువ పనేం లేదులే, ఒక్క బట్టలు మాత్రమే, అది కూడా ఇవే అని చెప్పి లోపలికి వెళ్ళబోతూ ఉంటే అవునమ్మా మీ చిన్నబ్బాయికి పెళ్ళయింది కదా, మీ చిన్న కోడలు ఎక్కడా కనిపించడం లేదు అని అడుగుతుంది. వచ్చినప్పటి నుండి కనిపించకపోతేను తను స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది, ఇంట్లో ఎందుకుంటుంది అని చెప్పి అబ్బా కాసేపు నిల్చుంటే చాలు ఈ నడుము నొప్పి పెడుతుంది అని నడుమును పట్టుకొని లోపలికి వచ్చి హాల్లోనే సోఫాని అడ్జస్ట్ చేసుకొని పడుకుంది సునంద. స్కూల్కి వెళ్ళిన అర్చన డైలీ బిజీ బిజీగా పిల్లలతో గడిపేస్తే లంచ్ టైంలో ఎప్పట్లా స్వాతితో ముచ్చట్లు పెడుతూ తింటుంది. వాటిని ముచ్చట్లు అనడం కన్నా స్వాతి అత్తింటి మీద ఇచ్చే కంప్లైంట్స్ అనడం బెటర్. అలా కంప్లైంట్లు చెప్తూ ఉంటుంది. అత్త గురించి, భర్త గురించి, ఇంకా ఆడపడుచు గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. సైలెంట్గా విన్న అర్చన బెల్ అవ్వగానే క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోయారు ఇద్దరు ఎవరికి వారు. పని ముగిసి పెరటిలో నుండి ఇంటి ముందుకు వచ్చిన మనిషి అమ్మ నేను వెళ్ళొస్తా అని కొంచెం కూర ఏదైనా ఉంటే వేయండి అమ్మ, ఈరోజు ఇంట్లో బువ్వ ఒక్కటే వండాను, కూర వండలేదు అంటుంది. లేచే ఓపిక లేని సునంద అన్విని పిలిచి కూర వేయమని చెప్పి మీ మామగారు వస్తే కాస్త భోజనం వడ్డించు అని ఆమె గదిలోకి వెళ్ళి పడుకుంది సునంద. సాయంత్రం ఐదు అవుతూ ఉంటే ఇంట్లోకి ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు.
అయితే ఐదు కంటే ముందే అన్విని టీ పెట్టు అంటూ అత్తగారు ఆజ్ఞ జారీ చేస్తే అన్నీ నేనే చేయాలి అనుకుంటూ విసుక్కుంటూ చాయ్ పెట్టి బయటకి వెళ్ళి ముచ్చట్లు పెడుతూ షికారు చేసే మామకి ముందుగా తర్వాత అత్తకి ఇచ్చి విసురుగా వెళ్ళిపోతూ ఉంటే బస్ లేట్ అయిన కారణంతో లేట్గా వచ్చిన రోహి అమ్మా అని హాల్లోని సోఫాలో పక్కనే కూర్చుని కొంచెం టీ ఇవ్వు వదిన అంటుంది రోహి అన్విని. అందరికీ సప్లయర్ని అయ్యాను నేను అని కసురుకుంటూ రోహికి కూడా కప్ ఇచ్చి రూమ్లోకి వెళ్ళి కోపంగా కూర్చుంది అన్వి. అర్చన కూడా ఇంటికి రావడంతో హాయ్ వదిన అని రోహి విష్ చేస్తే నవ్వుతూ హాయ్ అని రూమ్లోకి వెళ్ళి బ్యాగ్ పక్కన పెట్టి టీ పెట్టనా అని బయటికి వస్తుంది. ఇప్పుడే పెద్దవదిన ఇచ్చింది అని రోహి అనడంతో తనకి చేయడానికి పనేమీ ఇప్పుడు లేదు అని వాళ్ళు తాగేసిన గ్లాసులు లోపల పెడుతూ తను మరో కప్లో టీ పోసుకుని అన్ని గదుల నుండి వెనుక వైపు పెరట్లోకి వెళ్ళడానికి ఉన్న తలుపు తీసుకుని మెట్ల వలె ఉన్న చోట కూర్చుంది. చుట్టూ ఉన్న కొన్ని చెట్లు, ఖాళీగా ఉన్న ప్లేస్ చూసి ఎందుకు ఇంత ప్లేస్ని వేస్ట్ చేస్తున్నారు అనుకుంది అర్చన. అప్పుడే తన రూమ్ నుండి పెరటి వైపు వచ్చిన రోహి వదిన అంటూ అర్చు దగ్గరికి వచ్చి కూర్చుంది. రోహి తన తన వైపు చూసి ఇక్కడే చూడ్డానికి బాగుంది కదా అందుకే కూర్చున్నా అంటూ అప్పుడే చినుకులు పడి తడి ఆరిపోయిన నేలని నేలని ఇంకా ఆకులని వీడని నీటి బిందువులు చూస్తూ అంది అర్చన రోహితో. అవును వదిన, నాకు భలే ఇష్టం ఈ ప్లేస్ అంటే, కానీ ఇప్పుడు కాదు అంది. అర్చన రోహి వైపు చూసి ఇప్పుడు కాదు అంటే అని అడిగింది. హా వదిన, పెద్దన్నయ్య పెళ్ళికి ముందు ఇక్కడ చాలా పూల మొక్కలు ఉండేవి. పెళ్లి టైంలో హల్దీ, మెహందీ వంటి వాటి కోసం ప్లేస్ని క్లీన్ చేస్తే అప్పుడు అన్నీ పోయాయి. అన్ని పూల మొక్కలు పోవడం గుర్తు వచ్చి బాధతో చెప్పింది రోహి. అయితే ఏంటి, మళ్ళీ పెడితే సరిపోతుంది. మీరు పెట్టలేదా అని అడిగింది అర్చన. పెట్టాలి అనుకున్నాం, కానీ అప్పుడే సమ్మర్ స్టార్ట్ అయింది. అప్పుడు పెట్టినా చెట్లు నిలవవు అని ఊరుకున్నాం. అయితే మళ్ళీ తర్వాత అని అడిగింది అర్చన. సమ్మర్ పోయి కూడా చాలా రోజులు అవుతుంది అని తర్వాత అంటే అమ్మకి ఇంట్లో పనులు, బొటిక్తో తీరిక లేకపోతే నేను కాలేజ్కి వెళ్తూ ఈవినింగ్ సిస్టమ్ వర్క్ నేర్చుకుని ఇంటికి వస్తే నాకు టైం లేదు అంది. అయితే ఏంటి, ఇప్పుడు పెడదాం రోహి అంది అర్చన. వదిన, ఇప్పుడు పెడితే బాగుంటుంది, చెట్లు కూడా మనకి దక్కుతాయి అంది. నర్సరీకి వెళ్ళి తీసుకువద్దాంలే సండే రోజు అని మాట్లాడుతూ ఉంటే రోహి అని పిలిచారు సునంద.
వదిన అమ్మ పిలుస్తుంది అని తను వెళ్తే చీకటి పడుతుంది. వంట చేయాలి అని అచ్చు కూడా హాల్లోకి వస్తుంది. తను వచ్చేసరికి హాల్లో ఉన్న మంజు ఆంటీ మహి ఆంటీని చూసి పలకరింపు కోసం చిన్న నవ్వు నవ్వింది. వాళ్ళు కూడా ఇప్పుడే వచ్చావా అమ్మాయి అని అడిగారు తన స్కూల్లో పనిచేస్తున్న విషయం తెలిసి. వచ్చి కాసేపు అయింది అని లోపలికి వెళ్ళి వంటకి సిద్ధం చేస్తూ ఉంటే అక్కి వచ్చి రూమ్లో కూర్చొని అన్వి కొంచెం కాఫీ తీసుకురా అంటాడు. ఆఫీస్లో అలసిపోవడంతో. ఇప్పటికే ఇంట్లో అందరూ తనని సర్వెంట్ని చేస్తున్నారు. టీ ఇమ్మని అన్న ఫ్రస్ట్రేషన్లో ఉన్న తనకి అక్కి కూడా కాఫీ అంటూ ఆర్డర్ వేయడంతో కాలింది. అందరికంటికి నేను పని మనిషిలా కనిపిస్తున్నానా? అన్నీ తెమ్మని ఇమ్మని ఉదయం నుండి మీ అమ్మ ఆజ్ఞలు వేస్తే ఇప్పుడు నువ్వు చెప్తూ ఉన్నావా అని చేతిలోని దిండుని అక్కి మీదకు విసిరింది అన్వి. దిండును విసిరింది తానే, తిడుతుంది తానే అన్వి. ఆఫీస్లో టెన్షన్లతో సతమతమవుతున్న అతనికి ఇంట్లో కూడా ఏదో రాద్ధాంతం స్టార్ట్ అవ్వడంతో అన్వి ఏమైంది ఇప్పుడు? ఏం జరిగింది చెప్పకుండా నువ్వు ఇలా ఏడిస్తే నాకెలా తెలుస్తుంది అని బుజ్జగిస్తూ అడిగాడు. ఉదయం అక్కి వెళ్ళిన తర్వాత అత్తగారు ఆరున్నరకు లేవమని చెప్పడం నుండి సాయంత్రం టీ ఇమ్మని అనడం వరకు మాసిన బట్టలు తనని పని మనిషికి ఇమ్మని చెప్పింది అని ఉన్నవి చెప్పి రెండు మూడు లేనివి కూడా మీరు మీ తమ్ముడి కంటే తక్కువ జీతం తెస్తున్నారు కనుక ఇంట్లో పని నేను చెయ్యాలి అని హుకుం జారీ చేసిందని చెప్పి అక్కికి తల్లి మీద కోపం వచ్చేలా చెప్పింది. పైకెళ్ళి వెక్కి వెక్కి ఏడుస్తూ అతని గుండెల మీదే వాలుతుంది అన్వి. ఆ క్షణం అక్కి కూడా అన్వి మాటలు నిజమని నమ్మడు. అయినా అమ్మెందుకు అలా చెప్తుంది, ఆమె అలాంటిది కాదే అనుకున్నాడు. కానీ వెక్కిళ్ళు వచ్చేలా ఏడుస్తూ ఎదురుగా తన షర్ట్ని తడిపేస్తూ ఉన్న భార్యని చూసి నిజం అని నమ్మక తప్పలేదు అతనికి. నిజమని నమ్మినంత మాత్రాన వెళ్ళి అడగడు అతను. అమ్మ ఏదో బ్యాడ్ మూడ్లో ఉండి అని ఉంటుంది, నువ్వు పట్టించుకోకు అన్వి అంటూ సముదాయిస్తూ ఉంటే ఇప్పటికైతే కొంచెం నమ్మడు కదా. పూర్తిగా అత్తగారి మీద భర్తగారికి ఇప్పుడే చాడీలు చెప్తే నేను చెప్పేది అబద్ధమని ఇట్టే కనిపే కనిపెట్టేస్తాడు. మెల్లిగా చెప్పి ఎలాగైనా ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోయి నేను అక్కి మాత్రమే ఉండేలా వేరు కాపురం పెట్టాలి. ఇక్కడే ఉండాలి అంటే చిరాకు పుడుతుంది. సంతలో ఉన్నట్టు ఇంట్లో జనం, ఇంకా ఎప్పుడు పని పాట లేక వచ్చి ముచ్చట్లు పెట్టే పక్కింటి ఆంటీలు.
అత్తగారి వద్దకి వచ్చే గిరాకీ మనుషులు, ఉఫ్ సంతలా ఉంటుంది ఇల్లెప్పుడు. వీళ్ళకి దూరంగా సిటీకి దగ్గరగా ఉంటే అక్కి ఆఫీస్కి, నాకు అప్పుడప్పుడు బయటికి వెళ్ళడానికి ఫ్రీడమ్ ఉంటుంది అనుకుంటుంది అన్వి. ఎప్పుడైనా సరదాగా భర్తతో బయటికి వెళ్ళాలి అన్నా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అన్నా లక్ష కారణాలు చెప్పాలి అత్తగారికి అని మనసులో అనుకుంటూ వేరు కాపురం పెట్టుకోవడానికి తన మైండ్లో మొదటి నుండి ఉన్న ఆలోచనను ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసే పనిలో పడుతుంది అన్వి. ఇప్పటి వరకు తనకి ఆ అవకాశం రాలేదు. ఇప్పుడు అత్తగారు చెప్తున్న పనుల మూలంగా వాటినే సాకులుగా మార్చి భర్త వద్ద పెడితే ఒప్పుకొని సిటీలో ఇల్లు అద్దెకి తీసుకుంటే సరిపోతుంది. పెద్ద ప్లానే వేసింది అన్వి. ఇంకా మా మనుగడ అంటే అక్కి శాలరీ, మా ఇద్దరి సంతోషాలకి. ఇంకా నాన్నిచ్చిన కట్నంలో ఉన్న ఐదు లక్షలు అత్తగారు వడ్డీకి ఇచ్చారు కదా, అవి నెలకి పదివేలు వస్తున్నాయి. వాటితో ఇంట్లో ఖర్చు ఇంట్లో ఖర్చులు పోతాయి. ఇక్కడే ఉంటే అన్నీ ఆవిడే తీసుకుని రూపాయి కూడా ఇవ్వడం లేదు అని తను పెళ్ళై అత్తింట్లో అడుగుపెట్టినప్పటి నుండి అనుకుంటున్న ఉపాయం ఎప్పుడు అవుతుందా అని కలలు కంటుంది అన్వి. మంజు, మహి ఆంటీలు అయ్యో నొప్పి ఎలా ఉంది వదిన అంటూ సానుభూతి చూపెడుతూనే హాస్పిటల్లో కూడా ఖర్చు బాగానే అయినట్టు ఉంది అని మంట రాజేస్తారు. హా వదిన అయ్యింది. ఒక్కరోజు వాడిచ్చింది చాలీ చాలని సోఫా లాంటి బెడ్డు, అబ్జర్వేషన్లో ఉంచామని చెప్పడానికి చేతికి గ్లూకోజ్, దీనికి ఇరవై వేల బిల్లు వేసి మందులు ఖర్చు మిగతావి వేరే అని తేల్చి పంపించాడు. ఒక్కరోజు ముప్పై వేలు అయ్యాయి అంటే నమ్ముతారా అంది సునంద. అయినా అయ్యాయి అని సునందనే ముక్కు విరుస్తూ చెప్తూ ఉంటే, వదిన నీతో చెప్తున్నామని నువ్వు అనుకో నువ్వు అనుకోవు అంటే ఒక మాట చెప్తా, మళ్ళీ ఫీల్ అవ్వకూడదు. ఎంతైనా నీ మంచి కోరుకునే మనిషిని కనుక చెప్పాలి అనుకుంటున్నా, నువ్వు బాగుండాలి అన్న ఉద్దేశంతోనే అంటూ తిప్పి తిప్పి అదే మాట చెప్తుంది. కానీ అసలు విషయం చెప్పడం లేదు అని చెప్పు వదిన అంది సునంద. కథ పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పక చెప్పండి ఫ్రెండ్స్. మీ కామెంట్ కోసం వెయిటింగ్.